నమస్తే, welcome to the channel Manam T V. నేను పవన్. ఎన్ఆర్ఐలను భయపెడుతున్న ట్రంప్. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఎన్నికైన దగ్గర నుంచి ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో ఎవరు ఊహించలేకపోతున్నారు. ఈ క్రమంలోనే అమెరికాలో ఉన్న భారతీయులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. నిన్నటి వరకు అక్రమ వలసదారులకు షాక్ ఇచ్చాడు. ఇప్పుడు తల్లిదండ్రులపై ఆధారపడుతూ అమెరికాలో ఉంటున్న యువతకు కూడా కష్టాలు మొదలయ్యాయి. ట్రంప్ తీసుకున్న కొత్త నిర్ణయం వల్ల అమెరికాలో ఉంటున్న దాదాపు రెండు లక్షల భారత సంతతి యువతపై వేటు. అమెరికాలో గ్రీన్ కార్డు కోసం వేచి చూస్తూ ఇరవై ఒక్కేళ్లు దాటిన యువతకు ఈ ప్రమాదం తప్పేలా లేదు. వారి తల్లిదండ్రులకు గ్రీన్ కార్డు ఉన్నా వారి పిల్లలను ఎందుకో తరిమివేయాలని ట్రంప్ భావిస్తున్నట్లు కనిపిస్తోంది. హెచ్ వన్ బి వీసాదారులైన తల్లిదండ్రులపై ఆధారపడి మైనర్లుగా అమెరికా వెళ్ళిన వారు ఇప్పుడు మేజర్లయ్యారని, వారిక తల్లిదండ్రులపై ఆధారపడాల్సిన అవసరం లేదని, ఇక వారికి పౌరసత్వం లేదు కనుకే వారు దేశం వదిలిపోవాలని అంటున్నారు. హెచ్ ఫోర్ వీసాదారులైన వారిని ఇకపై డిపెండెంట్లుగా పరిగణించరు. దీంతో తల్లిదండ్రులపై ఆధారపడిన భారత సంతతి చెందిన అమెరికన్ యువతకు భయం మొదలైంది. ఇంతకుముందు మైనారిటీ దాటిన ఇరవై ఒక్క ఏళ్లు వస్తే పౌరసత్వం కోసం కొత్త వీసా కోసం రెండు సంవత్సరాల సమయం ఉండేది. అయితే ట్రంప్ వచ్చిన తర్వాత కోర్టు కేసుల్లో ఈ నిబంధనను తొలగించే అవకాశం కనిపిస్తోంది. ఇదే గాని జరిగితే భారత సంతతికి చెంది అమెరికాలో ఉంటూ ఇరవై ఒక్కేళ్లు నిండిన యువతకు గ్రీన్ కార్డు రాకపోతే ఇండియాకు వెళ్ళిపోవాల్సిందే. ఒకవేళ తమ డిపెండెంట్ వీసా ముగిసిన విద్యార్థులు తమ విద్యను కొనసాగించడానికి ఎఫ్ వన్ విద్యార్థి వీసాకు మార్చుకునే అర్హత ఉంటుంది. కానీ అలా చేస్తే వారు అంతర్జాతీయ విద్యార్థిగా మారిపోతారు. అమెరికా రూల్స్ ప్రకారం అంతర్జాతీయ విద్యార్థులకు అమెరికా ప్రభుత్వం ఇచ్చే ఫీజులు, స్కాలర్షిప్లకు అనర్హులవుతారు. దీంతో వారి చదువు ఖర్చు మరింత భారంగా మారే అవకాశం ఉంది. ఉదాహరణకు అమెరికా పౌరసత్వం ఉన్న విద్యార్థులు కాలేజీ ఫీజు సుమారు ఎనిమిది లక్షలు చెల్లిస్తుంటే అంతర్జాతీయ విద్యార్థులు ఏకంగా ముప్పై తొమ్మిది లక్షలు చెల్లించాల్సి వస్తుంది. దీంతో చాలామంది ఎన్ఆర్ఐలు వలస విధానాలు కఠినంగా లేని కెనడా, యూకే వంటి దేశాలకు తమ పిల్లలతో వెళ్లాలని ఆలోచిస్తున్నారు.